హాయ్ అండి, నమస్తే. నేను మీ వెంకటి. ఈరోజు మన వీడియోలో నేతి బొబ్బట్లుని కమ్మగా మృదువుగా ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూపించబోతున్నాను. నేను చెప్పే టిప్స్ పర్ఫెక్ట్గా ఫాలో అవుతూ చేసినట్లయితే తక్కువ టైంలోనే ఎక్కువ ఖర్చు లేకుండా ఈజీగా టేస్టీగా రోజంతా మృదువుగా ఉండేటట్టు తయారు చేసుకోవచ్చు. ఈ టిప్స్తో చేయడం వలన మనం పర్ఫెక్ట్గా టేస్ట్గా వస్తాయి. పండగ అన్న ప్రతిసారి ఈ నేతి బొబ్బట్లే గుర్తుకొస్తాయి, అంత మృదువుగా టేస్ట్గా ఉంటాయి. మరి ఆలస్యం చేయకుండా ఈ స్వీట్ నేతి బొబ్బట్ల రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మన వీడియోలో చూసేద్దాం. ఈ బొబ్బట్ల కోసం మనం ముందుగా ఒక బౌల్లోని పచ్చిశనగపప్పుని డస్ట్ రాళ్ళు లేకుండా శుభ్రం చేసుకొని బౌల్లో వేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని 2-3 సార్లు క్లీన్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని నానపెట్టుకోవాలి గంట నుంచి ఒక 2 గంటల పాటు. మీకు తొందరగా కావాలి అనుకుంటే గోరువెచ్చని వేడి నీళ్ళు వేసుకొని నానపెట్టుకుంటే ఎర్లీగా అయిపోతుంది. ఇలా నానపెట్టడం వలన మనకి తొందరగా ఉడుకుతుంది, సాఫ్ట్గా ఉడుకుతుంది, టేస్టీగా ఉంటుంది. ఇలా 2 గంటల పాటు నానిన తర్వాత ఈ వాటర్ పడేయవద్దు, దీనితోటే ఇలా ఉంచుకొని స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్లోని ఈ వాటర్తో పాటు వేసుకోవాలి. వేసుకొని పప్పు పప్పులాగే ఉండాలి, కానీ లోపల సాఫ్ట్గా ఉడకాలి. మీ స్టవ్ హీట్ని బట్టి మీ కుక్కర్ ప్రెజర్ని బట్టి ఉంటుంది. ఇది ఉడికేలాగా మనం పిండిని మిక్స్ చేసుకోవాలి. ఒక ప్లేట్లోని ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకుంటున్నాను, హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీకు స్వీట్ షాపులో కొనే బొబ్బట్ల రావాలి అనుకుంటే కంప్లీట్గా మీరు ఈ ప్రాసెస్ అంతా మైదా పిండితో మాత్రమే చేసుకోవాలి, గోధుమ పిండి యాడ్ చేయకూడదు. నేను ఈ 2 రకాల పిండిని తీసుకున్నాను. ఇందులో మీ రుచికి తగ్గట్టుగా చిటికెడు సాల్టు, ఆయిలు లేక డాల్డా లేక నెయ్యి వేసుకోవచ్చు. మీ దగ్గర ఏది అనుకూలంగా ఉంటే అదే వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఆయిలు కొంచెం నెయ్యి వేసుకున్నాను. వేసుకొని ఫస్ట్ ఈ పిండి అంతా బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఈ పిండి అంతా మనం మిక్స్ చేసుకోవడంలోనే ఈ బొబ్బట్టు స్మూత్గా టేస్ట్గా వస్తుంది. ఫస్ట్ ఈ ఆయిల్ సాల్ట్ అప్లై చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కొంచెం మెత్తగా కలుపుకోవాలి. అంటే మనం రోటీ చపాతీలా కాకుండా మరి కాస్త మెత్తగా కలుపుకోవాలి. వాటర్ కొంచెం ఎక్కువగానే వేసుకొని మన చేతికి ఎక్కువగా అంటుకునేటట్టు మిక్స్ చేసుకోవాలి. అప్పుడే మనకి బొబ్బట్టు పర్ఫెక్ట్గా వస్తుంది. మన చేతి నిండా అంటుకునేటట్టు రావాలి, లూజు లూజుగా. అలా వచ్చే వరకు కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. రెండో టిప్ ఏంటంటే ఈ కలుపుకున్న పిండి డ్రై అవ్వకుండా చూసుకోవాలి. అంటే మనం ఆయిల్ ఎక్కువగా అప్లై చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2-3 టీ స్పూన్లు ఫస్ట్ ఆయిల్ మిక్స్ చేయండి.
ఇలా మన చేతికి అంటుకునేటట్టు మిక్స్ చేసుకోవాలి. చూసారా నా చేతికి ఎలా అంటుకుంటుందో. ఇలా కలుపుకున్న తర్వాత మరి కాస్త చేతిలోని ఆయిల్ వేసుకోవాలి. ఆ ఆయిల్ ఎలా వేయాలంటే పిండి అనేది డ్రై అవ్వకుండా పిండి మొత్తం కంప్లీట్గా ఈ ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఎక్కువగా ఆయిల్ అప్లై చేయడం వల్ల పిండి డ్రై అవ్వకుండా ఈ బొబ్బట్లు క్రిస్పీగా రాకుండా ఉండి మృదువుగా వస్తాయి. ఈ టిప్స్ మనం పర్ఫెక్ట్గా ఫాలో అవ్వాలి. మనం బొబ్బట్లకి ఎప్పుడు కూడా ఇలా ఆయిల్ తోటి ఎక్కువగానే మిక్స్ చేసుకోవాలి. ఎంత లూజుగా మొత్తం అంతా మనం ఆయిల్ తోటి ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన ఉంచుకోండి. ఇలా ఒక అరగంట తర్వాత మనం మూత తీసి మరొకసారి బాగా చేత్తో మిక్స్ చేసుకోవాలి. చేసుకొని మనకి ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులోని మనం రౌండ్గా బాల్స్లా చుట్టుకొని ఉంచుకోవాలి. నేనైతే చిన్న చిన్న బాల్స్ లాగే చేసుకున్నాను. మీకు రోటీ అంత సైజులో కావాలి అనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు. స్వీట్ షాప్లో చేసేటట్టు బొబ్బట్లా రావాలి అంటే చిన్న చిన్న బాల్స్ లాగే చేసుకోండి. తినడానికి అనుకూలంగా ఉంటాయి, మనకి చూడడానికి నైస్గా ఉంటాయి. నేనైతే ఇలా మీడియం సైజులో చేసి ఉంచుకున్నాను. ఇవన్నీ సమానంగా చేసుకొని ఉంచుకోవాలి. ప్రతి బాల్స్కి కూడా ఆయిల్ అప్లై చేసి ఉంచుకోవాలి. అప్పుడే మనకి డ్రై అవ్వకుండా క్రిస్పీగా రాకుండా మృదువుగా వస్తాయి. తర్వాత శనగపప్పును మనం ఉడికిందో లేదో చూసుకొని మనం చల్లారి పెట్టుకోవాలి. మీకు డైరెక్ట్గా పాకం ఇలానే చేసే ఉద్దేశం ఉన్నట్లయితే మరి కాసేపు విజిల్ వేయించుకోండి. నేనైతే ఇలా సాఫ్ట్గా కుక్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకున్నాను కచ్చాబిచ్చాగా. డైరెక్ట్గా చేసుకునే ఉద్దేశం ఉన్నట్లయితే అలా కూడా చేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా వేసుకొని ఒక్కసారి మాత్రమే ఇలా గ్రైండ్ చేయండి, మరీ మెత్తగా చేయనవసరం లేదు. ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లోని 1 కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. ఈ స్వీట్ అయితే మీ రుచికి తగ్గట్టుగానే వేసుకోండి. కొంతమంది ఎక్కువగా తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా. నేనైతే ఏ కప్పుతో శనగపప్పు తీసుకున్నానో అదే కప్పుతో బెల్లం వేసుకొని కొంచెం వాటర్ వేసుకున్నాను. ఇలా కరిగించుకున్న తర్వాత డస్ట్ అంతా క్లీన్ చేయడం కోసం వడపోసుకోవాలి. పైన రాళ్ళు కానీ డస్ట్ కానీ ఉంటాయి కదా, చిన్న చిన్న ఇసుకలాగా, అవంతా ఇలా వడపోసుకున్న తర్వాత మళ్ళీ అదే బాండి కడుక్కొని ఒకసారి స్టవ్ పైన ఈ వాటర్ వేసుకోవాలి. వేసుకొని సిమ్లోని మాత్రమే బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. హైలో మాత్రం అస్సలు పెట్టకూడదు. లేత పాకం వచ్చిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న శనగపప్పు మిశ్రమాన్ని వేసుకోవాలి. వేసుకొని సిమ్లోని ఒకసారి ఇలా మిక్స్ చేసుకోండి బాగా కలిసేటట్టు. తర్వాత కొంచెం టేస్ట్ కోసము ఇలాచీ పౌడర్ చేసుకొని ఉంచుకొని చిటికెడు యాడ్ చేసుకోవాలి. స్వీట్ రెసిపీలో బాగుంటుంది కదా. మీ రుచికి తగ్గట్టుగా చిటికెడు సాల్ట్ వేసుకోవాలి.
కొంతమందికి స్వీట్స్లోని సాల్ట్ ఇష్టం ఉండదు, ఇష్టం లేని ఎడల స్కిప్ చేసి చెయ్యొచ్చు. ఇలా మిక్స్ చేసుకొని ఫ్లేవరు సాల్ట్ బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇలా ఇలాచీ
ఇదంతా మనం చల్లారి పెట్టుకోవాలి. అప్పుడు కొంచెం మనం ఉండలు చేయడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా మనకి పాకం బూరెలు ఎలా తయారు చేసుకుంటామో సేమ్ అలానే చేసుకోవాలి. తర్వాత చిన్న చిన్న మీకు నచ్చిన సైజులోని బాల్స్లా రౌండ్గా చుట్టుకొని ఉంచుకోవాలి. దీనిలో మీకు ఇంకా ఎక్స్ట్రా ఏవైనా ఫ్లేవర్స్ ఇష్టం ఉన్నట్లయితే వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ పౌడర్ కానీ లేదు అనుకుంటే కొబ్బరి తురుము కానీ వేసుకోవచ్చు. కానీ ఇలా ప్లెయిన్గానే బాగుంటుంది. ఇలా చిన్న చిన్న బాల్స్లా చుట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని నేతి బొబ్బట్లు కనుక మనకి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇలా ఒక బౌల్లో వేసుకొని మనం రెడీగా ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ను సిమ్లో పెట్టి ఉంచుకోండి. ఈలోగా మనం బొబ్బట్లు ఎలా ఒత్తుకోవాలో చూద్దాం. ఒక ప్లేట్ని రిటర్న్ చేసి ఉంచుకొని కొంచెం నెయ్యి అప్లై చేసుకోండి. చేసుకున్న తర్వాత మన చేతికి కూడా నెయ్యి అప్లై చేసుకోవాలి. ఆయిల్ కానీ చేసుకొని ఇలా కొంచెం కొంచెంగా ఒత్తుకున్న తర్వాత మనం ముందుగా బాల్స్ తయారు చేసుకున్నాం కదా, ఇలా సెంటర్లో పెట్టుకొని మొత్తం అంతా క్లోజ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ప్లేట్ పైన మనం నెయ్యి వేసుకున్నాం కదా, దానిపైన పెట్టుకొని మన చేతి వేళ్ళతోటే మనకి ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులోని ఒత్తుకుంటే సరిపోతుంది. మీరు పిండి మాత్రం అస్సలు యాడ్ చేయకూడదు. ఓన్లీ నెయ్యి కానీ ఆయిల్ కానీ మాత్రమే అప్లై చేసుకోవాలి. కాల్చేటప్పుడు మాత్రం తప్పకుండా మనకి నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి కొంచెం ఎక్కువగానే పడుతుంది, నేతి బొబ్బట్లు కదా, ఫ్లేవరు బాగుంటుంది, కమ్మగా కూడా ఉంటాయి మృదువుగా ఉండి. ఇలా ఒత్తుకున్న తర్వాత మనం ముందుగానే ప్యాన్ హీట్ చేసుకున్నాం కదా, ఇలా రిటర్న్ చేస్తే ఈజీగా వచ్చేస్తాయి. మనం ఎక్కువగా కష్టపడనవసరం లేదు. తర్వాత మనం ముందుగా ప్యాన్లోనే నెయ్యి వేసుకున్నాం కదా, దానిపైన వేసుకొని ఫస్ట్ హైలో పెట్టండి 2-3 సెకండ్స్. తర్వాత మనం సిమ్లో మాత్రమే పెట్టుకొని నెయ్యి మాత్రం రిటర్న్ చేసుకుంటూ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్గా పొంగి పర్ఫెక్ట్ టేస్ట్తో వస్తాయి. ఆయిల్ మాత్రం అస్సలు వేసుకోకూడదు. ట్రిప్ ట్రిప్కి కూడా మనం ఒక్కొక్క టీ స్పూను నెయ్యి వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం చేత్తో కూడా ఇలా మధ్య మధ్యలో ఇలా ప్రెస్ చేసి కాల్చుకోవడం వలన సమానంగా ఒకే కలర్ వచ్చి టేస్టీగా ఉంటాయి. మీకు బేకరీలో అమ్మే బొబ్బట్లాగా కలరు కావాలి అనుకుంటే పిండి కలిపేటప్పుడే చిటికెడు పసుపు కానీ ఫుడ్ కలర్ కానీ యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లో సర్వ్ చేసుకుంటే తక్కువ టైంలో ఎక్కువ ఖర్చు లేకుండా కమ్మగా మృదువుగా బొబ్బట్లు రెడీ అయిపోతాయి. చాలా టేస్ట్గా ఉంటాయి. నేను చెప్పే టిప్స్ పర్ఫెక్ట్గా ఫాలో అవుతూ చేసినట్లయితే పండగ అన్న ప్రతిసారి ఈ నేతి బొబ్బట్లే చెయ్యాలనుకుంటారు, అంత టేస్టీగా ఉంటాయి.
ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేయడం వల్ల అచ్చం బేకరీ షాప్లో కొనేటట్టే ఈ నేతి బొబ్బట్లు ఉంటాయి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ బాక్స్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.